విద్యా ఉద్యోగాలలో స్థానిక స్థానికేతరులకు సంబంధించి రాష్ట్రాన్ని నాలుగు జోన్లుగా విభజించారని తులసిరెడ్డి అన్నారు రాజధానిలో విద్యా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పారు రాజధానిని ఫ్రీ జోన్గా ప్రకటించాలని డిమాండ్ చేశారు సంబంధించి మొత్తం రాష్ట్రాన్ని నాలుగు జోన్లుగా విభజించడం జరిగింది జోన్ వన్ కింద పాత జిల్లాలో శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం జిల్లాలు వస్తాయి జోన్ టూ కింద తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లాలు వస్తాయి జోన్ త్రీ కింద గుంటూరు ప్రకాశం నెల్లూరు జిల్లాలు వస్తాయి జోన్ ఫోర్ కింద కడప కర్నూలు అనంతపురము చిత్తూరు జిల్లాలు వస్తాయి ఇది జోనల్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో ఇందులో రాజధాని అమరావతి ప్రాంతం మూడవ జోన్ కింద వస్తుంది రాజధాని అనేది అందరికీ సంబంధించింది అన్ని ప్రాంతాలకు సంబంధించింది మొత్తము కొత్త పాత జిల్లాలు ఇరవై పదమూడుకు కొత్త జిల్లాలు ఇరవై ఆరుకు మొత్తం అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాంతం అది ఇక్కడ విద్యా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రాజధాని ప్రాంతాన్ని ఫ్రీ జోన్గా ప్రకటించడం అనేది అంటే అన్ని జోన్లు అన్ని ప్రాంతాల వారికి అన్ని జిల్లాల వారికి అవకాశాలు కల్పించే విధంగా ఫ్రీ జోన్గా ప్రకటించడం అనేది ఇది న్యాయం ధర్మం సమంజసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు రాజధాని హైదరాబాదు ప్రాంతాన్ని ఫ్రీ జోన్గా ప్రకటించడం జరిగింది అప్పుడు అన్ని ప్రాంతాల వారికి అక్కడ అవకాశాలు ఉండేటివి అదే అదేవిధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మూడవ జోన్లో ఉన్నటువంటి రాజధాని ప్రాంతాన్ని అమరావతి రా ప్రాంతాన్ని ఫ్రీజోన్గా ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది రాష్ట్రంలో ఏనుగుల దాడి ఏనుగుల బీభత్సం రోజు రోజుకు ఎక్కువ అవుతూ ఉంది గత నెల అంటే జనవరి పద్దెనిమిదవ తారీఖున తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం కందులవారిపల్లి ఉప సర్పంచ్ టీడీపీ మండల నాయకుడు రమేష్ చౌదరి గారిని ఏనుగులు కాళ్ళతో తొక్కి చంపాయి నిన్న కూడా విజయనగరం జిల్లా గరుగుబిల్లి మండలంలో పంట పొలాలను ధ్వంసం చేశాయి ఏనుగులు అడవిలో ఆహారం దొరక్క ఈ ఏనుగుల గుంపు సమీపంలో అడవికి సమీపంలో ఉండే